చిన్నారులలో వచ్చే శ్వాసకోశ వ్యాధుల్లో న్యుమోనియా ప్రాణాంతక వ్యాధిగా పరిగణించడం జరిగిందని, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, విడవకుండా జ్వరం, దగ్గు, జలుబు వంటి లక్షణాలు చిన్నారులో కనిపించినట్లయితే వెంటనే సమీప ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సంప్రదించి చికిత్స అందించాలని డీఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ సూచించారు. ఈ మేరకు నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో న్యూమోనియా వ్యాధి నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ఏఎన్ఎంలు, ఆశాలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సాన్స్ ప్రోగ్రామ్ అనేది న్యూమోనియా అంటే పిల్లల్లో ఎక్కువగా శ్వాసకోశ వ్యాధులు వస్తాయి కాబట్టి ఈ సీజన్లో చలికాలంలో ముఖ్యంగా కాఫ్, కోల్డ్, అలాగే న్యూమోనియా అంటే ముఖ్యంగా ఈ నిమ్ము అంటారు మామూలుగా గ్రామీణ ప్రాంతాలలో పిల్లలకి నిమ్ము రావడం, తద్వారా కొన్నిసార్లు న్యూమోనియా అనే ప్రాణాంతక వ్యాధి కూడా కాబట్టి దీనికి ఆల్రెడీ వ్యాక్సిన్ అనేది మనం షెడ్యూల్లో వేస్తూ ఉన్నాము. మనం 6 వారాలకు, 14 వారాలకు, 9 నెలల్లో కూడాను 3 డోసులు. అయితే కూడా ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలా, ప్రజలకు మరింతగా ఈ శ్వాసకోశ వ్యాధికి సంబంధించి వాళ్ళు ప్రొటెక్షన్ అనేది మన ఏఎన్ఎంల ఆశాల ద్వారా ఇవ్వాలని చెప్పేసి క్యాంపెయిన్ దాదాపుగా 100 రోజులు ఈ రోజు నుంచి కూడా ఫిబ్రవరి వరకు 100 రోజులు క్యాంపెయిన్ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇది చేస్తూనే ఉన్నాము. సో దీనికి సంబంధించి ఇంటింటికి వెళ్ళి ఆశాలు, ఏఎన్ఎంలు పిల్లలకు అవేర్నెస్, ముఖ్యంగా తల్లులకు అవేర్నెస్ క్రియేట్ చేయడము, పిల్లలు ఏదైనా శ్వాసకోశ సంబంధించిన జబ్బులు ఉన్నట్టే వెంటనే డాక్టర్ చూపించుకొని, పిల్లల డాక్టర్ కానీ నియర్ బై పిహెచ్సిలో డాక్టర్ కానీ చూపించుకొని తద్వారా ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చిన వెంటనే పీడియాట్రిషియన్ చూపించి తద్వారా వైద్యం ఆ సకాలంలో అందినట్లయితే వారికి ఎటువంటి ప్రమాదం లేకుండా, ముఖ్యంగా ఈ ప్రాణాంతక వ్యాధి కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రజల్లో మెరుగైన చికిత్స మరియు అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడానికి మన వైద్య ఆరోగ్య శాఖ తరఫున, నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ తరఫున డిఏఓ సెక్షన్, తర్వాత ఆశాలు, ఏఎన్ఎంలు, ప్రాథమిక ఆరోగ్య డాక్టర్లు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు దీనికి సంబంధించి మరింతగా అవగాహన పెంచుకొని ఎటువంటి చిన్న జబ్బులు, చిన్న సంబంధించిన శ్వాస సంబంధించిన వ్యాధి ఉన్న పిల్లలు గుర్తించిన వెంటనే సమీపంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య డాక్టర్ గారికి కానీ, ఆశా కానీ, ఏఎన్ఎం కానీ, ఎమ్మెల్యేస్పీ కానీ తెలియజేసినట్లయితే వారు తగిన వైద్యం అందిస్తారు. దీనికి సంబంధించి 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించి అన్ని చోట్ల జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో, సబ్ సెంటర్స్లో, అన్ని చోట్ల కూడా అర్బన్ హెల్త్ సెంటర్స్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజలను మరింతగా అప్రమత్తం చేయడానికి, న్యూమోనియా బారిన పడకుండా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త తీసుకోవడానికి కృషి చేస్తూ ఉన్నారు.
ఎక్కువగా మనకి ప్రాధాన్యత న్యూమోనియా గురించి. ఈ న్యూమోనియా అంటే జలుబు, దగ్గు, మామూలుగా జ్వరం, ఈ లక్షణాలతో వచ్చే లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రాథమిక లక్షణాలు ఎప్పుడు కనపడినా సరే దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సికి కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఎక్కడ కానీ వెళ్ళి ఇమీడియట్గా మనం కానీ ట్రీట్మెంట్ చేయించుకోగలిగితే దీన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. దీనికి మనకి ఇమ్యునైజేషన్లో కూడా మనకి పీసీబీ అని చెప్పి న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఇది ఇవ్వటం జరుగుతుంది. ఇది 3 నెలలకి, 6 నెలలకి, 9 నెలలకి మనం ఈ వ్యాక్సిన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క న్యూమోనియా 5 సంవత్సరాల లోపు పిల్లల్లో ఎక్కువగా మరణాలకి కారణం కాబట్టి, వాంతులు విరోచనాల తర్వాత ఇది ఒక హైయెస్ట్ ప్రయారిటీ కాబట్టి ఈ యొక్క న్యూమోనియా వ్యాధి ఇది 100 రోజుల ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాము అన్ని పిహెచ్సిల్లో, ప్రాథమిక వైద్య కేంద్రాల్లో, అట్లాగే సచివాలయాల్లో చోట కూడా మనకి జరుగుతుంది. ఈ యొక్క లక్షణాలు కనపడిన వెంటనే ఈ బిడ్డల్ని మనకి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి కానీ రిఫర్ చేయగలిగితే ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వ్యాక్సిన్ కూడా ఇస్తాం. కాబట్టి ఈ యొక్క ప్రాణాంతకమైన బారి నుంచి పిల్లల్ని రక్షించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you.